ఈరోజు నా జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి చెప్దాం అనుకుంటున్నాను. అదే అండి పెళ్ళి. ఆడపిల్ల అనంగాల పెళ్లి చేయకుండా ఉంటారా? అదే పెళ్లి గురించి చెప్దాం అనుకుంటున్నాను. నాది పెద్దలు కుదిర్చిన పెళ్ళా లేకపోతే మేము చేసుకున్న పెళ్ళి అనేది కూడా చెప్తాను. మాదైతే పెద్దలు కుదిర్చిన పెళ్ళి కాదండి, మేము ఇష్టపడి చేసుకుందే. కాకపోతే పెద్దోళ్ళను ఒప్పించి చేసుకున్నాము. అంటే ఒప్పించడం అంటే నా బలవంతం మీద ఒప్పుకున్నారు అంతేగాని మా అమ్మ మా నాన్నకైతే అసలు ఇష్టం లేదు చేయడం. నా మ్యారేజ్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్లో ఫిబ్రవరిలో అయిందండి. అప్పుడు అర్థం కాలేదండి మనకి జీవితం ఎలా ఉంటుందో ఏంటో అనేది. మా ఆయన కొంచెం ఎర్రగా ఉంటాడు, నేను కొంచెం కర్రగా ఉంటానండి. ఆ ఎర్రగా ఉండడం వల్ల ఆ పెళ్లిలో అందరు నన్ను చూసి ఈ అమ్మాయి ఇంత నల్లగా ఉంది, డబ్బుల కోసం చేసుకున్నారు, మా అబ్బాయికి ఏమి బంగారము ఎర్రగా ఉన్నాడు అనుకున్నాడు. ఎక్కడైనా చూడండి మా అమ్మ మా నాన్న మొహంలో కనీసం నవ్వు అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు, నా లైఫ్ ఇలా ఉంటుంది అనుకున్నారో ఏమో ముందే, అందుకనేసి అస్సలు ఇష్టం లేకుండానే చేశారు. కాకపోతే నా బలవంతం మీద చేశారండి, అది నా తప్పే. చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, పాపం చేసిన మా నాన్న నేను ఇబ్బంది పడుతున్నాము. నాకు అప్పుడు తెలియట్లేదు. ఓ అంతా ప్రతి ఫోటోలో చూడండి నేను ఎంత హ్యాపీగా ఉన్నానో. అంటే నేను ఏదో సాధించేశాను అనుకున్నా, అప్పుడు సాధించడం కాదండి, కష్టాల్లోకి దూకడము అప్పుడు తెలియట్లేదు అనమాట. ఇప్పుడు తెలుస్తుంది నాకు. ఆ నవ్వులు అనేది అంతవరకే పరిమితము. ఆ తర్వాత నా జీవితంలో ఆ నవ్వులు లేవు, ఏమీ లేవు, అన్ని కష్టాలు తప్పించి. అందుకే అండి పెద్దోళ్ళు అంటారు ఏదైనా కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి అనేది. మనం వినం కదా ఆ వయసులో, పెద్ద పోటీ చేస్తాం చేసేస్తాం అన్నట్టు. ఇది వచ్చేసి నేను ఇంటర్ అయిపోయిన తర్వాత ఎడిటింగ్ నేర్చుకున్నారు సమ్మర్ హాలిడేస్లో. అప్పుడు పెళ్ళికి ముందండి విడివిడి ఫోటోల్ని ఎడిట్ చేసి పెట్టున్నాను నేను అలాగా. తర్వాత ఇది మా చెల్లి వాళ్ళు, అలాంటి చిన్న చిన్నవి నా ఫొటోస్ అన్నీ ఇప్పుడు కనిపించాయండి. ఇది కూడా నా పెళ్ళికి ఒక వన్ ఇయర్ ముందు ఇంటర్ చదివేటప్పుడు అది కూడా నేను ఇవి కూడా అంతా టెన్త్ అలాంటి టైంలోనే అండి ఇవన్నీ ఫొటోస్ నావి. అప్పుడు ఎంత ఫ్రీడమ్ ఉన్నానో ఇప్పుడు నాకు అసలు ఆ ఫ్రీడమ్ అనేది ఎలా ఉంటుందో తెలియదు. ఆ పెళ్ళికి ముందు ఎవరైనా ఫ్రీడమ్గానే ఉంటారు, పెళ్ళైన తర్వాత ఆ ఫ్రీడమ్ అంతా ఎలా పోతుందో ఏమో తెలియదు. ఇదిగోండి ఇది కూడా నేను ఎడిటింగ్ నేర్చుకునింది. అయితే పర్ఫెక్ట్గా నేర్చుకోలేదండి, సమ్మర్ హాలిడేస్లో జస్ట్ నేర్చుకున్నాను అంతే, ఎలా ఉండిద్ది అని. అది మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నేను ఎడిట్ చేసి పెట్టుకుంది. చూడండి నేను ఎంత కర్రగా ఉన్నాను, మా ఆయన ఎంత ఎర్రగా ఉన్నాడు. ఒక మాట చెప్పండి, ఎర్రగా ఉన్న వాళ్ళంతా బుద్ధిమంతులు, కర్రగా ఉన్న వాళ్ళంతా బుద్ధి లేని వాళ్ళ ఏంటి? మనసు మంచిగా ఉండాలని ఉండాలే కానీ కర్రగా ఏంటి ఎర్రగా ఏంటండి? ఆ రోజు అందరు అసలు ఆ పెళ్లిలో ఇంత నల్లగా ఉన్నావు ఇంత నల్లగా ఉన్నావు అని అన్నారు. నాకు చాలా బాధేసింది. మా అత్త కూడా ఆఖరాకి ఏంది ఇంత నల్లగా అయిపోయావు అసలు అనింది. కాకపోతే ఏంటంటే అప్పుడు ఇంకా ఏదో టెన్షన్స్ బాధ వాటి వల్ల కొంచెం అలాగ అయ్యాను నేను. కాకపోతే బాగానే ఉండేదాన్ని, మరీ అంత నలుపేం కాదు, ఆయన ఏంటంటే ఇంట్లో కూర్చొని తిని తిని ఎర్రగా వచ్చాడు. ఆ సుఖాన్ని అనుభవించి ఆయన పని చేయమంటే ఎక్కడ చేస్తాడండి? అందుకే మా నాన్న వద్దన్నాడు. కాకపోతే ప్రేమ గుడ్డిదంటారో ఇంకోటి అంటారో ఏమంటారో తెలియదు కానీ అలాగా మా ఆయన అప్పుడు అరుంధతి నక్షత్రం చూస్తుంటే ఎంతో హ్యాపీగా ఉన్నా. అప్పుడు తర్వాత కనిపించింది నాకు నక్షత్రాలు, పెళ్ళైన తర్వాత కనిపించాయి అనమాట. ఇప్పటిదాకా కనిపిస్తున్నాయి నక్షత్రాలు. అప్పుడు ఒక అరుంధతి నక్షత్రానికి నవ్వొచ్చింది. ఇప్పుడు ఏకంగా జీవితంలో చుక్కలు చూస్తున్నాను కదా. ఇక్కడ నలుగండి, అసలు అంటే నలుగులు ఒక ఐదు మందిని అలా కూర్చోబెట్టి పెద్ద నలుగుని పెడతారు. చూడండి మా అమ్మ నాన్న ఎక్కడ చూడండి కనీసం ఒక్క చోట కూడా కనీసం నవ్వను కూడా నవ్వలేదు. సంతోషం అసలు లేదండి. వాళ్ళకి తెలుసు నా జీవితం ఇలాగైతుందనో ఏమో, మొత్తం మీద వద్దు వద్దని ఎంత నచ్చ చెప్పినా కానీ నేను వినకుండా చేసుకున్నాను అనమాట. మా అదే నేను నా లైఫ్లో చేసిన పెద్ద తప్పు అనమాట. అది ఇంకా సరి చేసుకోవాలన్నా సరి చేసుకోలేను. కాకపోతే ఏంటంటే నాకే నేను నా చేతులారా చేసుకున్నాను కాబట్టి అనుభవిద్దాం ఏమవుతుందనేసి నేను రెడీగానే ఉన్నానండి. నా పిల్లలకంటూ ఒక లైఫ్ సెట్ చేసుకుంటాను. వాళ్ళు నాకు చూడాల్సిన అవసరం లేదు. నేను కన్నందుకు నా పిల్లలకి ఒక జీవితాన్ని ఇచ్చుకుంటే అంతకన్నా ఇంకేం అవసరం లేదు. మా అత్త మామలు ఏ రోజు నన్ను చూసింది లేదు, పెట్టింది లేదు. అవసరానికి మాత్రం వాడుకుంటారు, అవసరం తీరాక మాత్రం ఎప్పుడైనా వదిలేస్తుంటారండి. వాళ్ళ బుద్ధి అంతా ఫస్ట్ నుంచి కూడా అంతే. మేము డబ్బులు సంపాదించుకున్నప్పుడేమో మా కోడలు మా కొడుకు అన్నారు. అదే డబ్బులు ఇప్పుడు మా చేతిలో లేకపోయేసరికి నా కొడుకు చచ్చిపోయాడు, నువ్వెవరో నాకు తెలియదు, మీ పిల్లలు ఎవరో నాకు తెలియదు అని అంటున్నారు. అలాంటి వాళ్ళండి. ఇలాంటి వాళ్ళకు నేను కోడలుగా ఉండాలి. అది తెలియదండి. ఏదైనా మనము పై పై మెరు పై అదే దూరపు కొండలు నునుపు అన్నట్టు ఎప్పుడో వచ్చిపోయేవాళ్ళు కదండి, మంచోళ్ళు అనుకున్నాము. తీరా చూస్తే అక్కడికి మనం చేరుకున్నాక కదండి తెలిసేది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. నా పెళ్ళికి చాలామంది వచ్చారు అందరూ. కాకపోతే ఇప్పుడు నాకు కష్టం వస్తే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే పెళ్ళికి జస్ట్ వచ్చాము పోయాము. అదే ఇప్పుడు నాకు ఏదైనా సమస్య వచ్చి మాట్లాడమంటే వాళ్ళు అటు సైడ్ బంధువులు ఇటు సైడ్ బంధువులు అనేసి ఎవరి సైడ్ మాట్లాడరండి. అందుకనే నేను అసలు ఈ బంధువులను అసలు నమ్మను. నిజంగా బంధువులు అనే కన్నా రా బంధువులు అనేది మేలు. ఏదైనా అవసరం వస్తే తోడు నిలిచాల్సింది పోయి ఇంకా మన దగ్గర ఒక మాట పక్కన వాళ్ళ దగ్గర ఒక మాట మాట్లాడి గొయ్యలు దవ్వుతుంటారు. అందుకే అండి ఎప్పుడు బంధువులను మాత్రం అస్సలు నమ్మద్దు. నమ్మితే పుట్టింటి వాళ్ళు నమ్మండి, లేదంటే అసలు ఇంకా జీవితంలో ఎవరిని నమ్మద్దు. అంటే వీళ్ళందరూ అని నేను అన్ను, వీళ్ళలో కొందరు ఉన్నారు అలా రాబందుల్లాగా. వీళ్ళల్లో ఒక ఆయన్ని చూపిస్తానండి. ఆయన అన్న వరుస అవుతారు నాకు, మా ఆయనకి బావ అవుతారు. ఆయన ఏంటంటే మాకు డబ్బులు ఉన్నప్పుడేమో అమ్మ అయ్యా అనేవాళ్ళు. ఇప్పుడేమో డబ్బులు పోయినాక అసలు మా మొహాలు కూడా చూడలేదు. చేశారులేండి, పెళ్ళి బాగానే చేశారు ఒక రకంగా. కాకపోతే పెళ్ళైన ఒక సంవత్సరం అయితే బాగానే చూసుకున్నారు. ఆ తర్వాత నా మొహాన్ని చూసింది లేదు, పెట్టింది లేదు. మా తోడుకోడలు వచ్చిన తర్వాత మాత్రం చాలా గొడవలు అయ్యాయి. ఆ గొడవలు అయినప్పుడు నేను ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాలే. ఒంటరి జీవితాన్ని అనుభవించినట్టయింది. నాతో ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఇంట్లో పని అంతా చేయించుకునేవాళ్ళు కానీ లాస్ట్కి నాతో ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. చాలా బాధలు పడ్డానండి.
ఇవన్నీ మీతో చెప్పుకున్నా నా బాధ తీరేది కాదు, పాడు కాదు. ఏమి ఈ రోజుతో అనుభవించింది కాదు, పదిహేడేళ్ళ నుంచి అనుభవిస్తూనే ఉన్నాను ఇలాగే. ఇంకొన్ని వీళ్ళు వీణ మా అన్న అవుతాడు. ఇలా చాలామంది వచ్చారండి. ఎందుకంటే రెండు పక్కల చుట్టాలే కాబట్టి ఆ పక్క ఈ పక్క అందరూ వచ్చారండి. చాలా బాగా వచ్చారు జనాలు అయితే. కాకపోతే పల్లెటూరు అండి. మా నాన్న ఫస్ట్ అనుకున్నాడు ఆ పల్లెటూరులో నేనే ఉండగలనా ఉండలేనా ఆ క్లైమేట్కి అనుకున్నాడు. కాకపోతే నేను చేసుకున్నందుకు ఉండి నిరూపించాను అనమాట. ఏదైనా ఇంతే అండి, నేను అనుకుంటే ఏదో ఒకటి సాధిస్తానన్నమాట. ఇది చెయ్యాలంటే ఇది చేసేస్తాను, ఇది వద్దు అనుకుంటే జీవితంలో ఇంకా వాటి జోలికి పోను. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.